Welcome to Rathna's recipes. నేను ఈరోజు మనం చిన్నప్పుడు సేమియా ఐస్ అని అమ్ముతూ వచ్చేవాళ్ళు కదా, వాళ్ళ దగ్గరికి పావలా నుంచి అర్ధ రూపాయి వరకు కొనుక్కొని తిన్న ఎంజాయ్ చేసాము అప్పట్లో మేము చిన్నప్పుడు. ఇప్పుడు ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి అనేది చూద్దాం. ఇక్కడ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు చేసే విధానం, ముందుగా పాలు మీగడ కట్టకుండా కాగపెట్టుకోవాలి. అలా కాగబెట్టుకొని చూసారు కదా, అట్లా కాగిన తర్వాత కొన్ని పాలు పక్కకు తీసి పెట్టుకోవాలి. తీసుకొని చల్లార్చుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. పిల్లలు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ చేస్తున్నాను ఈ సేమియా ఐస్. ఇప్పుడు అట్లా కలుపుకొని ఫ్రై చేసిన సేమియా, నా దగ్గర ఫ్రై సేమియా ఉన్నది అవి వేసుకుంటున్నాను. మీ కాడ రోస్టెడ్ లేకపోతే, అంటే ఫ్రై చేసినవి లేకపోతే కొంచెం పెనం పైన ఒట్టిగా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నూనె ఏం నెయ్యి ఏం వేయకుండా ఫ్రై చేయాలన్నమాట సేమియా. ఈ నా దగ్గర ఆల్రెడీ ఫ్రై చేసిన సేమియా కాబట్టి డైరెక్ట్ వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు అట్లా ఉడికించుకొని చక్కెర వేసుకోవాలి. సేమియా కొంచెం ఉడికిన తర్వాత చక్కెర వేసుకొని చక్కెర బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా చల్లార్చుకున్న పాలు ఉన్నాయి కదా, అందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఆ పాలు కలుపుకొని కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి బాగా. అట్లా ఉండలంతా పోయాక ఈ ముందుగా ఉడికించుకున్న సేమియా ఉంది కదా, అందులో వేసుకోవాలి ఈ మిశ్రమం, కార్న్ఫ్లోర్ మిశ్రమం. దీ ఇదే ప్లేస్లో కార్న్ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు బాదం జీడిపప్పు పౌడర్ వేసుకోవచ్చు. ఇప్పుడు అట్లా రెడీ అయినాక కార్న్ఫ్లోర్ వేసి ఉడికించుకున్న తర్వాత స్టీల్ గ్లాసులు, టీ గ్లాసులు ఉంటాయి కదా, అందులో అలా లేదు అంటే కొంచెం వెనిలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీరు అది వద్దు అనుకుంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు. నా దగ్గర వెనిలా ఎసెన్స్ ఉంది కాబట్టి వేసి చూపిస్తున్నాను ఫ్లేవర్ కోసం. అంటే పిల్లలు బయట కొన్నవి తిన్నట్టు ఫీల్ అవ్వాలి. ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదా సేమియా పాల ఐస్. ఇప్పుడు ఆ గ్లాసుల్లోకి వేసుకొని బటర్ పేపర్ తోటి అట్లా కవర్ చేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసుకోవాలి. ఇప్పుడు పేపర్ కవర్లో కూడా అట్లే సేమ్ ప్రాసెస్లో వేసుకొని పేపర్ కప్లోకి రబ్బర్ వేసేదాన్ని కొంచెం టైం వంగుతాయి కదా. ఇప్పుడు స్పూన్లు మన దగ్గర ఐస్ స్టిక్ ఉంటే ఐస్ స్టిక్ పెట్టుకోవచ్చు.
నేను ఇక్కడ స్పూన్స్ ఉంటే చెక్ స్పూన్స్ అయ్యి ఐస్ స్టిక్ లాగా వాడాను. అదే ఇంట్లో ఏమైతే ఉంటాయో వాటితోటే న్యాచురల్గా చేసేదానికి ట్రై చేసి చూపించాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా అప్పటికప్పుడు పిల్లలకి ఇలా ఈజీగా చేసి ఇవ్వచ్చు. అంటే ముందు రోజు అనుకొని నైట్ చేసి పెట్టేస్తే మళ్ళా రోజు నెక్స్ట్ డే ఉదయానికి రెడీ అవుతుంది మనకి ఐస్, సేమియా పాల ఐస్. అట్లా ఘాట్లు పెట్టుకొని సేమ్ అదే విధంగా మిగతా అన్నిటికి కూడా పేపర్ కప్పులకి అట్లా చాక్ తోటి చేసి హోల్ చేసి ఈ స్టిక్స్ పెట్టేయడము. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్ ఉంటే ఆ చిన్న స్పూన్ కూడా అట్లే సేమ్ ప్రాసెస్లో పెట్టి చూపిస్తున్నాను. హాఫ్ స్పూన్ అట్లే పెట్టేసుకొని మనం ఒక సెవెన్ ఎయిట్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. డీప్ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి సెవెన్ ఎయిట్ అవర్స్ తర్వాత మనకి ఎలా తయారైందో పాలైస్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ కవర్లు తీసేసుకొని, ఇది ఎందుకు వేస్తామంటే మనకు ఐస్ పైన ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూసారు కదా, పేపర్ కప్లో అట్లా వంగినట్టు రబ్బర్ వేయడం వల్ల. కానీ పేపర్ కప్లో ఈజీగా వచ్చాయన్నమాట. చూసారు కదా, తీయంగానే ఈజీగా వచ్చేసినాయి. స్టీల్ గ్లాస్లో కొంచెం తీసేకి ఈజీగా రావు, కొంచెం అటు ఇటు రోల్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఆ పేపర్ని తీసేసుకొని స్టీల్ గ్లాస్ చూపిస్తున్నాను చూడండి, అది రాదు కొంచెం. అట్లా మనం రౌండ్ చేసామంటే ఆ చేతులు వీటికి ఈజీగా వచ్చేస్తుంది. స్టీల్ గ్లాస్లో అది కూడా రౌండ్గా రెండు సార్లు తిప్పితే వచ్చేసింది. చూసారు కదా, కలర్ఫుల్గా సేమియా పాలైస్ రెడీ. ఇదే విధంగా మీరు కూడా పిల్లలకి ఎలా వచ్చిందో చేసి పెట్టి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి. సమ్మర్ని ఈ విధంగా మంచి మంచి ఇంట్లో ఉన్న వస్తువులతోటి ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది రెసిపీస్ చూసి చేసు అంటే హాలిడేస్ కదా, స్కూల్ హాలిడేస్ పిల్లలకి ఎలా చేసుకోవచ్చు, అవి లేవు ఇవి లేవు అనే పదం లేకుండా ఏ ఉంటే అవి ఎలా ఈజీగా చేసుకోవచ్చు అనేది ఐడియాలు చేసి చూపిస్తున్నాను చూడండి. మీరు కూడా చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.